Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే పండు మిరపకాయలు తీసుకుని వచ్చారండి. పండు మిరపకాయలు తీసుకొచ్చిన ఈ పండు మిరపకాయలు ఒక అర కేజీ అయితే ఉంటాయి. అర కేజీ సరిపోతాయని చెప్పాను నేను. ఆ అర కేజీ మిరపకాయలని నేను శుభ్రంగా కొంచెం ఉప్పు వేసి కడిగి వేసాను. కడిగేసి వాళ్ళని క్లాత్ మీద ఒక 2-3 గంటలు ఆరబెట్టానండి. శుభ్రంగా తుడిచి ఇంట్లోనే ఆరబెట్టాను నేను. అవి ఆరబెట్టిన తర్వాత వాటిని ఇప్పుడైతే ముచ్చుకులు అనేవి తొడుములు ఒలుస్తున్నానండి. అవి ఒలిసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పండు మిరపకాయల పచ్చడి చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. చాలా ఘాటు అయితే ఉన్నాయి ఇవి. చిన్న ముక్క కొరికి చూసారైనా చాలా ఘాటు అయితే బాగా ఘాటుగా ఉందండి. అర కేజీ పండు మిరపకాయలకి 150 గ్రామ్స్ చింతపండు అయితే తీసుకున్నానండి నేను. అలాగే ఉప్పు కూడా 150 గ్రామ్స్ తీసుకున్నాను. ఈ పండు మిరపకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటున్నాను నేను. ఒక 5 కేజీలు పండుమిర్చి వేసుకున్నట్లయితే మీరు ఒక 2 కేజీల వరకు చింతపండు అనేది వేసుకోవాలండి. ఎందుకంటే చింతపండు కూడా పులుపుని బట్టి మనం వేసుకోవాలి. ఉప్పు కూడా అంతేనండి. ఒక 5 కేజీలు మీరు పండుమిర్చి కానీ లేదంటే ఒక 3 కేజీలు కానీ అలా వేసుకుంటే ఉప్పు కూడా మనం చూసి వేసుకోవాలి. ఒక కేజీ అలాగ పట్టవచ్చు. ఎందుకంటే చింతపండు బట్టే మనం ఉప్పు కూడా వేసుకోవడం ఉంటుంది, కారం బట్టి కారం కూడా వేసుకోవడం ఉంటుందండి. నేనైతే అర కేజీ పండు మిరపకాయలకి 150 గ్రాములు చింతపండు వేసాను. ఒక 150 గ్రాములు ఉప్పు వచ్చేటట్లుగా వేసుకున్నాను. ఎందుకంటే ఇది సరిపోతుందండి ఈ పచ్చడికి. ఈ పండు మిరపకాయ పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఘాటు కూడా ఎక్కువగా ఉంటుంది. నేను కత్తిరితో కట్ చేశానని మీరు చాలామంది అపార్థం చేసుకోకండి. ఎందుకంటే నాకు కారం అనేది పట్టదండి. చిన్నప్పటి నుంచి కారంలో నేను చేతులు పెట్టలేను. నాకు కారం బాగా మంటగా ఉంటుందని నేను, పైగా ఇవి పండు మిరపకాయలు కదా, అందువల్లనే నేను కత్తిరితో అనేది కట్ చేశానండి. ఎందుకంటే మీకు రోలు రోకలు ఉన్న వాళ్ళు అయితే వాటిల్లో దంచుకున్నట్లయితే బాగుంటుందండి పచ్చడి అనేది. మిక్సీలో అయినా సరే కచ్చాపచ్చాగా మనం ఆడుకోవాలండి. ఈ పచ్చడికి ఎప్పుడూ కూడా కచ్చాపచ్చాగా ఆడుకుని మనం ఒక 3-4 రోజులు కనుక ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఎయిర్ టైట్గా ఉన్నటువంటి ప్లాస్టిక్ దాంట్లో అన్నా సరే మీరు వేసుకుని ఈ పచ్చడిని ఊరబెట్టుకోవాలి. ఎప్పుడైతే ఇలా ఊరబెడతామో చింతపండు ఉప్పు అనేది ఈ పండు మిరపకాయ పచ్చడికి బాగా కలిసిపోయి చక్కగా మెత్తబడుతుందండి. తొక్క మెత్తబడుతుంది, అలాగే మనకి పండు మిరపకాయలో ఉన్న గింజ కూడా మెత్తబడుతుంది. అప్పుడు మనం పచ్చడి అనేది మనం మిక్సీ కానీ లేదంటే రుబ్బుకోవడం కానీ చెయ్యాలి. రెండోసారి కూడా నేను మిక్సీ పట్టుకుంటున్నానండి. ఈ పచ్చడిని కచ్చాబచ్చాగా తినేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఒక్కొక్కళ్ళు మెత్తగా తింటారండి. మీకు ఎలా ఇష్టమైతే అలాగా మన ఈ పచ్చడి అనేది పట్టుకోవచ్చు. ఈ పచ్చడికి మెయిన్ కావాల్సింది ఇంగువ అండి. ఇంగువ కంపల్సరీ ఉండాలి. ఇంగువ ఉంటేనే పచ్చడికి రుచి మరింత బాగుంటుంది. కంపల్సరీ ఇంగువ వేసుకునే అలవాటు ఉన్నవాళ్ళు, ఇంగువ తినే అలవాటు ఉన్నవాళ్ళు ఇంగువ వేసుకోండి.
ఈ రెండోసారి కూడా వేసుకున్నది ఈ పచ్చడిని నేను మిక్సీ పట్టాను కదా కచ్చాపచ్చాగా, దాన్ని కూడా తీసేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. ఇది ఒక 3-4 రోజులు మనం ఊరనివ్వాలండి. అప్పుడు ఈ పచ్చడి అనేది రుబ్బుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది. దీంట్లో తడి అది కూడా వస్తుంది. ముక్క కూడా మనకి గింజ ఏదైతే ఉందో అది మెత్తబడుతుంది, తొక్క కూడా మెత్తబడుతుంది. దానివల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. అర కేజీకి అయితే మాకు ఆ విధంగా అయ్యింది. ఊరబెట్టిన తర్వాత పచ్చడి అయితే ఈ విధంగా ఉంటుందండి, తడిగా ఉంటుంది. దీంట్లో మీరు ఏ మాత్రం నీరు కానీ ఏమి వేయకూడదు. వేయకుండానే మనం రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న వాళ్ళు అయితే రుబ్బురోలు ఉన్న వాళ్ళు రుబ్బుకోండి. మీరు కచ్చాపచ్చాగా గింజ కూడా నలగడం వల్ల మరింత రుచి ఉంటుంది. లేదంటే ఇలా మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మిక్సీలో అయితే మీరు కచ్చాపచ్చాగా కావాలంటే అలా పట్టుకోవచ్చు, కొంచెం బరకగా, లేదంటే మెత్తగా కూడా ఆడుకోవచ్చు. మా ఇంట్లో అయితే మెత్తగా తింటామండి, అందుకే నేను కొంచెం మెత్తగానే ఆడుతున్నాను. ఈ పచ్చడి దేంట్లోకైనా బాగుంటుందండి. రైస్లో కానీ ఊతప్పం, దోశ దేంట్లోకైనా బాగుంటుంది. కొంచెం ముద్ద కూడా తీసుకుని మనం పోపు పెట్టకుండా పక్కన పెట్టుకున్నట్లయితే ఎగ్లో ఆమ్లెట్ వేసుకున్నప్పుడు కానీ ఎగ్ దోశ వేసుకున్నప్పుడు కానీ ఈ పచ్చడిని మనం చేసింది ఉల్లిపాయ ఏం వేయకుండా చక్కగా ఎగ్ దోశ వేసుకున్నప్పుడు ఈ పేస్ట్ని కనుక అప్లై చేసుకున్నారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. అలా ట్రై చేయలేని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఇలాంటి పచ్చడి పట్టుకున్నప్పుడు. నేను మిక్సీలో రెండోసారి కూడా ఆడుకుంటున్నాను, అది కూడా మెత్తగా ఆడుకుంటున్నానండి. ఆడుకున్న తర్వాత అది తీసి పక్కన పెట్టుకోవడమే. వెల్లుల్లిపాయలు కూడా ఒక 100 గ్రాములు తీసుకున్నాను, అవి కూడా దంచుకోవాలి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 100 గ్రాములు వెల్లుల్లిపాయలు తీసి ఒలిచి పక్కన పెట్టుకున్నానండి. అందులో సగం అయితే నేను మిక్సీ పడుతున్నాను, అవి కూడా కొంచెం బరగ్గా పట్టి ఈ పేస్ట్లో కలుపుకోవాలి. మిగతా సగం కొంచెం దంచుకుని మనం పోపు పెట్టుకునేటప్పుడు వేసుకోవాలండి. ఈ పోపు కూడా నాకు సంవత్సరానికి సరిపడగా చేసుకుంటున్నాను కనుక నేను శనగపప్పు మినపప్పు అనేది యూజ్ చేయట్లేదు. ఎందుకంటే అర కేజీయే కదండి, నేను పోపు పెట్టేసుకుంటున్నాను. ఒకవేళ మీకు అలా కాదనుకుంటే కనుక ఇలాగా మెంతిపిండి కొంచెం అలాగే వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కలుపుకున్నది ఒక పక్కన పెట్టుకుని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకోవచ్చు, అలా కూడా యూజ్ చేయొచ్చు. ఈ మెంతిపిండికి 2-3 స్పూన్లు అయ్యేటట్లయితే సరిపోతుందని నేను కొంచెమే మెంతులు అనేది వాడుతున్నానండి. ఒక టీ గ్లాసులో సగానికి మెంతులు అయితే వేసుకున్నాను, అవి అయితే వేపుకుంటున్నాను. మెంతి పౌడర్ అయితే బాగుంటుందండి. మీకు నచ్చితే కనుక ఆవపిండి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే కారంగా ఉంటుంది కదా కొంచెం పండుమిర్చి పచ్చడి అనేది. నేను ఆవపిండి అనేది యూజ్ చేయట్లేదు. ఇది ఏ సీజన్ అయినా మనం తినేటట్లు ఉండాలంటే మెంతిపిండే బెటర్ అని నేను మెంతిపిండే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే మెంతిపిండి వాడడం వల్ల చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. మాగాయకైనా సరే చూడండి, మెంతిపిండి వేసుకుంటే ఎంత రుచిగా ఉంటుందో. కొన్ని కొన్ని పచ్చళ్ళకి కొన్ని కొన్ని వేసుకుంటేనే బాగుంటుంది. నేను ముద్దింగువ తీసుకున్నానండి. ఈ ముద్దింగువ కొంచెం నూనె వేసుకుని మనం పొంగించుకున్నట్లయితే రుచి బాగుంటుందండి. పచ్చడి కంపల్సరీ ఇంగువే మంచి టేస్టు.
ఇలా పొంగించుకున్న ఇంగువని మనం బాగా దంచుకోవాలి. మెత్తగా ముద్ద కింద చేసుకున్న తర్వాత ఈ పచ్చడిలో కలుపుకోవాలి. ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇంచుమించు 6-7 సార్లు అయినా ఇచ్చుంటానండి. చుట్టుపక్కల మాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, అందువల్లే నాకు ఇబ్బంది అవుతుంది. మీతో చక్కగా మాట్లాడాలని ఉంటుంది, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చక్కగా మాట్లాడాలని ఉంటుంది, కానీ నాకు చుట్టూరు ఏదో టెన్షన్ వల్ల నేను మీకు వాయిస్ ఓవర్ కూడా చక్కగా ఇవ్వలేకపోతున్నానండి. మెంతి పౌడర్ కూడా నేను ఆడుకుని పక్కన పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత 2 స్పూన్లు అయితే సరిపోతుందని 2 స్పూన్లు వేసుకున్నాను. అంతకీ పోపు పెట్టుకునే ముందు ఒకసారి రుచి చూసుకుని చాలా పోతే అప్పుడు వేసుకుంటానండి. పోపుకైతే ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. నేను వేరుశనగ నూనె ఉందండి, కొంచెం వేరుశనగ నూనె వేసుకున్నాను. వేసుకుని వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచుకున్న ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసుకున్నాను. 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి మాత్రమే నేను పోపు పెడుతున్నాను. శనగపప్పు మినపప్పు వేయట్లేదండి, ఎందుకంటే సంవత్సరం పాటు నిలవ ఉండేది కనుక శనగపప్పు మినపప్పు వేసుకుంటే ఆ రుచి బాగోదు. ఎప్పటికప్పుడు మనం పట్టుకున్న పచ్చళ్ళకే బాగుంటుంది. పచ్చడిని 1 ఇయర్ పాటు మనం స్టోర్ చేసుకోవచ్చు, బయట పెట్టుకున్నా బాగుంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఎలా పట్టిన పచ్చడి అలాగే ఉంటుంది, రుచి మాత్రం ఏ విధమైన తేడా ఉండదండి, చాలా బాగుంటుంది. నేనైతే మెంతి పొడి కొంచెం ఎల్లుల్లిపాయలు దంచుకున్నాను కదా, అవన్నీ కూడా కలిపేసుకుంటున్నాను. మెంతి పిండి నేను వేసుకున్నది సరిపోయిందండి. చక్కగా చింతపండు, ఉప్పు కూడా అన్ని పులుపు కారం అన్నీ సమానంగా ఉన్నాయి. నేను వేసిన క్వాంటిటీ అయితే సరిపోయింది. తక్కువ పచ్చళ్ళే నేను పట్టుకుంటానండి ఎప్పుడైనా సరే. ఆ పట్టుకున్న పచ్చళ్ళు నేను కొద్ది కొద్దిగా పట్టుకున్నా మాకు 1 ఇయర్ వచ్చేస్తాయి. నేను పచ్చళ్ళు అనేవి తింటాను, కానీ ఎక్కువ మోతాదులో అయితే మా ఇంట్లో ఎవరూ తినము. ఏది ఎప్పుడు అవసరమో అప్పుడే మేము వేసుకుంటూ ఉంటాము. డైలీ అయితే పచ్చడి అనేది తక్కువేనండి వాడడం అనేది. పెరుగన్నంలో కానీ మజ్జిగన్నంలో కానీ వాడుతూ ఉంటాను నేను పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you అండి.